ఏంటంటే ఈయన పేరు రేవంత్ రెడ్డి, ఎనుముల రేవంత్ రెడ్డి, తెలంగాణ చీఫ్ మినిస్టర్ అండి. మీకు తెలుసో లేదో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి. I repeat, Congress party ముఖ్యమంత్రి, ఓకేనా? ఈయన ఏంది అంటే ఏదో ఒక డైవర్షన్. గతంలో కాళేశ్వరం ప్రాజెక్టు, మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా ఆ ప్రాజెక్టు సంబంధించి అది ఫేకు, అవినీతి, అసలు దానివల్ల ఉపయోగం లేదు, కరెంటు బిల్లులు వస్తే అది ఇదని తన యొక్క భజన బ్యాచ్తోని అద్భుతంగా పబ్లిసిటీ చేసుకున్నాడు. కానీ ఈరోజు ఏం చేస్తున్నాడండి, ఇదే పెద్ద మనిషి మళ్ళీ ఫోన్ ట్యాంపరింగ్ అని ఒకటి తీసుకొచ్చాడు. దాంతోపాటు వివిధ శాఖల మీద రైడింగ్ అని ఒకటి చెప్పిండు. దాంతోపాటు ఇప్పుడు ఏం చేసిండు, లోగల లొల్లి పెట్టిండు. మరి ఈయన తెలంగాణ ప్రజా సమస్యల మీద సమీక్షించిన దాఖలాలు ఎక్కడైనా చూసారా? పోనీ ఎక్కడైనా కనిపించిందా? మీకెక్కడైనా కనిపిస్తే నాకు చెప్పండి. ఎందుకంటే ఈయన చేసేది కేవలం ఇదే అనే విషయాన్ని చాలా క్లియర్ కట్గా కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ప్రజా సమస్యల కంటే ప్రజా సమస్యల కంటే తన యొక్క వ్యక్తిగత స్వార్థాలను మాత్రమే ఎక్కువగా చూసుకుంటున్నాడు. కేవలం రాజకీయ స్వార్థాల కోసం మాత్రమే తన యొక్క తపన తప్ప మరి ఇంకోటి లేదు అనే విషయానికి సంబంధించి కనబడుతున్న విషయాన్ని మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. సో మొత్తానికి నేనేమంటున్నానంటే ఇక్కడ ప్రజా సమస్యలను గాలికి వదిలేసి అక్కెరకు రాని విషయాలను తెర మీదకి తెచ్చి ప్రజలను డైవర్షన్ చేసే పరిస్థితి కనబడుతుంది అంటే ఇది ఎక్కడిది ప్రజాస్వామ్యం అనేది ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలి. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా చెప్తా ఉన్నా, ఇప్పటికైనా ఆలోచించండి. లేకపోతే రేపు భవిష్యత్తులో పూర్తి స్థాయిలో కూడా పూర్తి స్థాయిలో కూడా ఆగమైపోతారు. కాబట్టి ఆలోచించండి. భవిష్యత్తులో ఖచ్చితంగా కూడా మనం ఆగం కావాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఇప్పటికైనా ఈయన పరిపాలన వ్యవస్థను మార్చుకోవాలి. లేకపోతే ఈ విధంగానే వ్యవహరిస్తే అనేక రకాలుగా కూడా మనం ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కేవలం డైవర్షన్, ఏం లేకపోతే ఏదో ఒకటి.